President, All India Kapu Federation, Andhra Pradesh committee. ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల దృష్ట్యా మేము కాపు సంఘాల్లో కొన్నింటిని కలుపుకొని జేఏసీగా ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అకృత్యాలకు నిరసనగా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు కాపులు పెద్దన్న పాత్ర వహించాలని చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన విధంగానే మేము పెద్దన్న పాత్ర వహించి ఈ కూటమి అధికారంలో రావే వచ్చే విధంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలన్నింటినీ ఏకం చేసి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. కూటమి ప్రభుత్వం గెలిపించిన తర్వాత ఈ కాపులకు వారు చేసింది ఏమీ కూడా కనిపించడం లేదు. కనీసం నామినేటెడ్ పోస్టులో కూడా సరైన ప్రాధాన్యత లేదు. అదేవిధంగా ఉద్యోగస్తులను అనేక రకాలుగా వాళ్ళు ఇబ్బంది పెట్టడం జరుగుతున్నది. ముఖ్యంగా ఇటీవల జరిగిన తిరుపతిలో తొక్కిసలాటలో చనిపోయిన వారిని కింద పనిచేస్తున్న ఎస్పీ గారు సుబ్బారాయుడు గారిని బలి చేయటం ఎంతవరకు సబాబని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా అనేక సందర్భాల్లో కాపులు అణిచివేతకు గత ప్రభుత్వంలోనే కాకుండా ఇప్పుడు కూడా గురవుతున్నారు. అదేవిధంగా ఈ కాపుల జెండా, ఎజెండా కాపు రిజర్వేషన్, మేము గతంలో పోగొట్టుకున్న రిజర్వేషన్ సాధించేందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో మా ముద్రగడ పద్మనాభం గారు ఆయన అవసరాల నిమిత్తం అనేక రకాలుగా ఉద్యమాలు ఇంట్లో చేసి మాకు యావత్తు కాపు జాతికి అన్యాయం చేయడం జరిగింది. ఇప్పుడు ఆ విధంగా జరగదు. మేమంతా రాష్ట్ర వ్యాప్తంగా మా సోదరులందరినీ ఏకం చేసి మా పోగొట్టుకున్న రిజర్వేషన్ సాధించేంత వరకు అవిశ్రాంతంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద మేము పోరాటం చేస్తూనే ఉంటాం. మా సమస్యలు తీర్చినంత కాలం మేము పోరాటాన్ని వదలము. ఈ సందర్భంగా మిగతా జేఏసీలో భాగస్థులైన శ్రీ వాదా ప్రసాద్ గారు, ఏపీ ఐక్య కాపునాడు, అదేవిధంగా సంగటి లక్ష్మణరావు గారు, పివిఆర్ కాపునాడు, మిగతా సోదరులందరూ కూడా మేము ఈ సందర్భంగా ఏక ఏకకంఠంతో మేము కొన్ని తీర్మానాలు చేయటం జరిగింది. ఆ తీర్మానాలను మీ పత్రికాముఖంగా మీ అందరికీ మనవి చేయటం కూడా జరుగుతుంది. త్వరలో మా సమస్యలన్నిటి మీద ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వినతి పత్రం కొంతమంది ప్రతినిధులు మేము పోయి ఇచ్చే విధంగా మేము నిర్ణయం తీసుకున్నాము. అతి త్వరలో ప్రభుత్వాన్ని కూడా కలిసి మా సమస్యల మీద కూడా ఇవ్వటం జరుగుతుంది.
చెన్నకేశవనాయుడు, అఖిల భారత కాపు జేఏసీ జనరల్ సెక్రటరీని. ఈరోజు ఇక్కడ సమావేశం జరగటం చాలా సంతోషంగా ఉంది. మెయిన్ ఎజెండా ఏంటంటే కాపుల సమస్యల గురించి. గతంలో ఎలక్షన్ టైంలో జనసేన అధ్యక్షుడు శ్రీ జనసేన అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు కాపులంతా కలిసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అహర్నిశలు కృషి చేయడం జరిగింది. దాని ఫలితంగా అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కాపుల సమస్యలు పట్టించుకోవటం లేదు అనే పదము రాష్ట్రం మొత్తం కూడా ప్రతి కాపులోనూ ఆ భావన ఉన్నది. ఆ భావనని కరెక్షన్ చేసుకోవడం అనేది ప్రభుత్వం మీద ఉందని మేమందరం కూడా భావిస్తున్నాము. ఈ సమావేశంలో కొన్ని తీర్మానాలు తీర్మానాలు చేయడం జరిగింది. వాటిలో ముఖ్యమైనది కాపు భవనాలను నిర్మించి రాష్ట్రం మొత్తం కూడా మెయిన్ జిల్లాల్లో కాపు భవనాలను నిర్మించి వాటి నిర్వహణ నిర్వహణ బాధ్యత అక్కడ సంబంధించిన కాపు సంఘాలకు అప్పజెప్పుట. నెక్స్ట్, రాజకీయ ప్రాధాన్యత లేని రాయలసీమలోని నాలుగు జిల్లాలు, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాలు, మొత్తం ఆరు జిల్లాలకు కలిపి ఎలాంటి రాజకీయ ప్రాధాన్యత లేదు కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రాధాన్యత కల్పించి నామినేట్ పోస్టులు ఇవ్వవలసిందిగా ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. అలాగే కాపు ఉద్యోగులపై జరుగుతున్న అనేక రకమైన వేధింపులు, బదిలీలు అడ్డుకట్ట వేయవలసిందిగా కోరుచున్నాం. గతంలో కాపులకు రెండు లక్షల రూపాయలు రుణం ఇచ్చి లక్ష రూపాయల సబ్సిడీ ఇవ్వడం జరిగింది. దానిని ఇప్పుడు ఐదు లక్షలకు పెంచి రెండున్నర లక్షల సబ్సిడీ ఇవ్వవలసిందిగా కోరడమైనది. నెక్స్ట్, కాపులు అసెంబ్లీలో కాపు రిజర్వేషన్ మీద తీర్మానము చేసి మీకు అనుకూలమైన ప్రస్తుతం మీకు అనుకూలమైన ప్రభుత్వం కేంద్రంలో ఉన్నది కాబట్టి నైన్త్ షెడ్యూల్లో పెట్టించి రిజర్వేషన్ ఇప్పించవలసిందిగా, చట్టబద్ధత చేయించవలసిందిగా కాపులు ఈరోజు జేఏసీలో తీర్మానం చేయడం జరిగింది. అలాగే తిరుపల తిరుమలలో కాపు భవనాలకు సంబంధించిన స్థలమును కేటాయించవలెను. ప్రస్తుతము మా సమస్యలు పట్టించుకోకపోతే రాష్ట్ర వ్యాప్తముగా కాపులందరము కలిసి సంఘటితము చేసి ఉద్యమాలకు బాట పట్టేందుకు మాకు అవకాశం కల్పించకుండా కాపుల సమస్యలను తీర్చుతారని ఈ సభాముఖంగా కాపు జేఏసీలో తీర్మానం చేయడం జరిగింది. అలాగే కాపు కార్పొరేషన్ ఎండి గారిని మా కన్వీనర్లు చెప్పినట్టు కాపు కార్పొరేషన్ ఎండి గారిని కాపు కులానికి సంబంధించిన అతన్ని నియమిస్తే దానికి సంబంధించిన కార్పొరేషన్ నిధులు సక్రమముగా మా కాపులకు అందుతాయని మేమందరం భావిస్తూ ఒక తీర్మానం చేసుకోవడం జరిగింది. గతంలో గత ప్రభుత్వంలో కాపు కాపు కార్పొరేషన్కు ఎలాంటి నిధులు ఇవ్వలేదు. ప్రస్తుతం ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇప్పటి వరకు కూడా ఎలాంటి నిధులు కేటాయించలేదు. కారణం ఏంటంటే చైర్మన్ గారు చైర్మన్ గారిని కానీ చైర్మన్ గారిని అలాట్ చేశారే కానీ ఆయన ప్రమాణ స్వీకారం జరగలేదు. ఆయనతో పాటు కాపు కార్పొరేషన్ సంబంధించిన డైరెక్టర్లను కూడా ఇమీడియట్లీగా వెయ్యవలసిందిగా తీర్మానం చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్య ముఖ్యమైన విషయం ఏమిటంటే టీడీపీ ప్రభుత్వంలో పనిచేసిన కాపులకు, లేకపోతే జనసేన ప్రభుత్వంలో పనిచేసిన జనసేనకు పనిచేసిన కాపులకు, బీజేపీకి పనిచేసిన కాపులకు మాత్రమే కాకుండా ఈ రాష్ట్రంలో కాపు సంఘాలు కాపు సంఘాలలో కాపుల కోసము మీ ప్రభుత్వం రావడం కోసం అహర్నిశలు పనిచేసిన వారిని చాలామంది ఉన్నారు. వాళ్ళలో ముఖ్యమైన వారిని తీసుకొని వాళ్ళందరికీ కూడా నామినేట్ పోస్టులు ఇవ్వవలసిందిగా ఈ సభాముఖంగా ఈ జేఏసీ తీర్మానం చేయడం జరిగింది. జై కాపు, జై జై కాపు.
మేము గతం నుంచి కూడా అనేక రకాలైన పోరాటాలు చేసాం, కాపుల సమస్య పరిష్కరించాలని. ఏ ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు కూడా అప్పుడు సమస్య పరిష్కరించడంలో అశ్రద్ధ వహించింది. మొన్న జరిగిన ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్తూ కాపులందరూ కూడా పెద్ద పాత్ర పోషించండి అని చెప్పేటప్పటికి మేము ఏ దీనిలో ఉన్నప్పుడు కూడా అందరం ఏకమై ఈ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడం కోసం మేము అన్ని గ్రామాలు, అన్ని పట్టణాలు, అన్ని జిల్లాలు అన్ని కూడా పర్యటించి కూటమి ప్రభుత్వాన్ని అధికారం తీసుకురావడం కోసం మా వంతు కృషి మేము చేశాం. అందులో మేము మా శక్తి సామర్థ్యాల వరకు కూడా ప్రభుత్వాన్ని గెలిపించడానికి అహర్నిశలు కూడా పనిచేసి అధికారానికి తీసుకొచ్చాం. అధికారానికి వచ్చాక ఈరోజు కాపులకు సంబంధించిన సమస్యలను ఏమి కూడా ఒక్కటి కూడా పరిశీలించడానికి ముందుకు రాలేదు. ఇప్పుడు అంటే ఈ సమస్యలన్నీ పరిశీలించాలి. గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా జీవో థర్టీని కూడా అమలు చేయడానికి కూడా కోర్టులు కూడా తీర్పిచ్చినప్పుడు కూడా అవి కూడా ఇంతవరకు నీరు గార్చి అమలు చేయకూడదు అనేది ఉంది. అంచేత రిజర్వేషన్ సంబంధించిన థర్టీ జీవోని అమలు చేయాలని కోరుతున్నాం. అంతేకాకుండా ఏ కార్పొరేషన్ అయినా ఆ కార్పొరేషన్ సంబంధించి ఆ కమ్యూనిటీ సంబంధించిన వాళ్ళనే అధ్యక్ష చేస్తారు, చైర్మన్ చేస్తారు. కానీ అధికారులు కూడా ఆ కమ్యూనిటీ సంబంధించిన వాళ్ళు వేస్తుంటారు. కానీ కాపు కార్పొరేషన్ దగ్గర వచ్చేటప్పటికి అధ్యక్షుడిని కాపు నేసినప్పుడు కూడా దీనికి ఎండీగా ఉన్నటువంటి అధికారి తూర్పు కార్పొరేషన్ సంబంధించి దీనికి బీసీకి సంబంధించి ఆయన్ని వేయడం అనేది మేము అందరూ కూడా ఆశ్చర్యానికి గురవుతున్నాం. ఎందుకంటే ఏ కమ్యూనిటీకి సంబంధించి కమ్యూనిటీ వాళ్ళని వేస్తే దాని మీద పూర్తి అవగాహన కలిగి ఉంటారు, ఆ సమస్య పరిష్కారం చేయడానికి కృషి చేస్తారు. కాబట్టి అటువంటి విధంగా ఈ కాపు కార్పొరేషన్ కూడా ఎండి గారిని ఓసీ కార్పొరేషన్ సంబంధించిన వారిని కూడా ఎండీగా నియమించని చెప్పి మేము అందరూ కూడా ఏకకంఠంతో కోరుతున్నాం. ఇకపోతే గత రెండు సంవత్సరాల క్రితం అమలాపురంలో జరిగిన ధర్నాలకు సంబంధించి అనేక రకాలైన కేసులు పెట్టడం, వాళ్ళు ఇప్పుడు కూడా కొంతమంది ఇంకా కోర్టులు తిప్పించడం జరుగుతుంది. అంచేత వాళ్ళ మీద ఉండే అన్ని కేసులు కూడా ఈ ప్రభుత్వం రద్దు చేయని చెప్పి మేమందరం కూడా ఏకంతో ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మేము.
అందరికీ ముందుగా నా యొక్క నమస్కారాలు. ఈ రోజున ఈ యొక్క ఆల్ ఇండియా కాపు జేఏసీ ఏర్పడడానికి ముఖ్య కారణం వాస్తవం చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారి కోసం మేమందరం సంఘాలన్నీ ఏకమై చాలా కూటమి గెలుపు కోసం ప్రయత్నం చేశాం. కానీ ఈ రోజున అదే కూటమి నుంచి మేము పొందవలసిన నామినేటెడ్ పోస్టులు కానీ, అలాగే రావాల్సినటువంటి మాకు రావాల్సినటువంటి ఏవి కూడా ఈ యొక్క కూటమిలో జరగట్లేదు. దయచేసి ఇకనైనా ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం కాపుల గురించి ఆలోచించాలని, కాపులకి రావాల్సినటువంటి కాపు కార్పొరేషన్ లోన్లను ఐదు లక్షలు మినిమం చేయాలని, అలాగనే కాపు కార్పొరేషన్కి ఎండీగా కూడా కాపుల్నే నియమించాలని ఈ యొక్క మీడియా మిత్రుల ద్వారా తెలియపరచడం జరిగింది. అలాగే కొత్తపల్లి సుబ్బారాయుడు గారు కూడా కాపు కార్పొరేషన్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం త్వరగా చేస్తే మంచిదని ఈ యొక్క కాపు జేఏసీ నుంచి మేము కోరుకోవటం జరుగుతుంది. అలాగే రాబోయే రోజుల్లో ఈ యొక్క కాపు జేఏసీ దాదాపుగా ఇండియా లెవెల్లోనే దీన్ని ముందుకు తీసుకెళ్తామని, అలాగే ఇంకా సమస్యలపై కూడా అందరం కలిసి పోరాటం చేస్తామని పీవీఆర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపు నాడు నుంచి కోరుకుంటూ మీ అందరికీ నమస్కారాలు.